మిర్యాలగూడ బార్ అసోసియేషన్ అధ్యక్షులు నేతి సత్యనారాయణ, జనరల్ సెక్రటరీ అలుగుబెల్లి భూపతి రెడ్డి మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, భారతదేశ తొలి న్యాయశాఖ మంత్రి, భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు. కార్యక్రమంలో ఉపాధ్యక్షులు సుండి శ్రీనివాస్, కోశాధికారి సాయి కుమార్ మరియు ఇతర న్యాయవాదులు కొంకా వెంకన్న, లింగంపల్లి శ్రీనివాస్, వాకిటి శ్రీనివాస్, దూపాటి మట్టయ్య, రాయరపు భాస్కర్, వీరేంద్ర నాయుడు, శ్రీధర్ గౌడ్, గూడూరు శ్రీనివాస్, మాలి ఉమశంకర్ రెడ్డి, రెడ్డిపల్లి సైదులు, పూసపాటి రమేష్ కుమార్ రెడ్డి, మంద సైదులు, కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మాట్లాడతారా?
వద్దారా సాయన గ్లేజ్ వస్తుంది, గ్లేజ్ వస్తుంది.
సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను ఇంత ఘనంగా మొదటిసారి మన భారత అసోసియేషన్లో నిర్వహించుకోవడం చాలా సంతోషదాయకం. అయినప్పటికీ మనం వారి ఆశయాలను ఆచరిస్తూ ముందు తరాలకు అందించినప్పుడే మనం వారికి ఘన నివాళులు అర్పించినట్టుగా అవుతుంది. కాబట్టి మనం వారి ఆశయాలని ఆచరిద్దాం, మన ముందు తరాలకి అందిద్దాం. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేసిన సీనియర్, జూనియర్ న్యాయవాదులందరికీ
కృష్ణ మేడము లేరు నిన్న, ఈరోజు సాయంత్రం వస్తారు మేడం, సాయంత్రం రాపిస్తాను.
శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను ఈ బార్ అసోసియేషన్ నుంచి ఉపాధ్యక్షుడిగా ఎన్నికైనాక మొట్టమొదటగా వారి జయంతి కార్యక్రమంలో పాల్గొనడం నాకు ఎంతో ఆనందకరంగా ఉన్నది.
ఇప్పుడు ఉంది అది. ఈరోజు నైట్ రాపిస్తాను, నైట్ రాపిస్తాను, తీసుకొస్తాను.
అట్టడుగున బలహీన వర్గాలు ఉన్నటువంటి ఎంతో మంది సంతోషపడతారు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు.
నిన్న సార్ ఫోన్ చేసింటే నేను. హలో.
వారు మహోన్నతమైన వ్యక్తి. అట్టడుగున ఉన్న బలహీన వర్గాలు అన్ని కులాల వాళ్ళకు సమన్యాయం జరగాలి. వీళ్ళు ఇంకా కుల వృత్తుల్లో ఎందుకుంటున్నారు, వీళ్ళు వెనుకబడి ఎందుకు ఈ జీవితాలు అణగారిపోతున్నాయనే ఉద్దేశంతో రాజ్యాంగాన్ని నిర్మించి మహోన్నతమైన వ్యక్తులను అత్యధిక స్థానాల్లో ఉద్యోగాల్లో కానివ్వండి, వివిధ రాజ్యాంగ స్థానాల్లో కానీ కూర్చోబెట్టడానికి కృషి చేసినటువంటి వ్యక్తికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను. పరిరక్షించుకుందాం రాజ్యాంగాన్ని, పరిరక్షించుకుందాం రాజ్యాంగాన్ని. జై భీమ్, జై భీమ్.
రెండు బిట్లనే పెట్టాను బాబు నాగార్జున.
జై భీమ్, జై భీమ్. జై భీమ్. అంబేద్కర్ ఆశయాలు సాధిస్తాం, సాధిస్తాం. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
సోదరిమణులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనం మనం భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జయంతి జరుపుకుంటున్నాం. వారు రచించినటువంటి రాజ్యాంగాన్ని మనం చదివినాం. మనం అందరం ఆయన తర్వాత మనం కూడా న్యాయకోదులుగా మారి న్యాయశాస్త్రాన్ని అభ్యసించి న్యాయవాదులుగా ప్రాక్టీస్ చేస్తున్నాం. కాబట్టి మన కోర్టుకు కానీ భారతదేశ పౌరులకు కానీ చాలా పూజ్యనీయుడైనటువంటి అంబేద్కర్ గారికి సభాముఖంగా నివాళులు అర్పిస్తూ, వాళ్ళు అందించిన రాజ్యాంగం ద్వారా అందరూ స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నారు.
దాని తర్వాత తర్వాత వచ్చినటువంటి సమూలమైన మార్పులు ఎట్లున్నాయి, విద్యా ఉపాధి అవకాశాలు ఎంత మారినాయి, అందరూ సామాజికంగా వెనుకబడ్డ కులాలు ప్రజలు కూడా ఎంత బాగా ఈరోజు స్వేచ్ఛ పీలుస్తూ ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నత అవకాశాలు సాధించారనేది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అందరినీ కలుపుకుపోతూ అన్ని వర్గాల్ని పైకి తీసుకురావాలి, ప్రజాస్వామ్య దేశంలో అందరూ మనగలగాలనేటువంటి సదుద్దేశంతో తయారు చేసిన భారత రాజ్యాంగం మనందరికీ కూడా ఒక భగవద్గీత లాంటిది. మనం అదే చదువుకున్నాం, దాన్నే పాటిస్తున్నాం. భారతీయులందరికీ ఒక గొప్ప గ్రంథాన్ని, ఒక రాజ్యాంగాన్ని అందించినటువంటి మహానుభావునికి ఈ సభాముఖంగా నివాళులు అర్పిస్తూ ఎల్లవేళలా ఆయన ఉన్నంతకాలం అని పేరు ఆచంద్రాకాలం నిలిచిపోతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. సరే, నూతనంగా నేను ఎన్నిక కాబట్టడానికి అంతకుముందు కూడా మన వాళ్ళతో అన్నాను, ఫస్ట్ పూలే గారిది, తర్వాత అంబేద్కర్ గారి జయంతి మన ఉత్సవాలు మనం నడపాలి, మన భారతదేశంలో ఒక చిత్రపటాన్ని పెట్టాలి, మనం పెట్టట్లేమని చెప్పి ఒక ఉద్దేశాన్ని కూడా వ్యక్తపరిచినాం. అందరూ ఆమోదయోగ్యంగా సంతోషించి కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ సభాముఖంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.